79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా గోదావరిఖని లక్ష్మీనగర్ ప్రధాన చౌరస్తాలో బీజేపీ ఆధ్వర్యంలో జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహించారు. బీజేపీ లక్ష్మీనగర్ మండల అధ్యక్షురాలు ఊరకొండ అపర్ణ అధ్యక్షతన జరిగిన ఈ జెండా కార్యక్రమంలో ముఖ్య అతిథిగా బిజెపి రామగుండం ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి హాజరై జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ స్వాతంత్ర్యం సాధించడానికి పోరాటం చేసిన మహనీయుల త్యాగాలను మనం మరవకూడదన్నారు. వారి త్యాగాల పట్ల కృతజ్ఞతగా ప్రతి ఒక్క భారతీయుడు దేశ అభివృద్ధికి కృషి చేయాలన్నారు. ముఖ్యంగా యువతలో దేశభక్తి, నైతిక విలువలు పెంపొందించే కార్యక్రమాలు ఎంతగానో అవసరమని అన్నారు.
స్వాతంత్రం రాక మునుపు బ్రిటిష్ కబంధ హస్తాల నుండి ఈ దేశ ప్రజలు బానిసత్వం నుండి భారతదేశ ప్రజలు స్వతంత్ర భారతంలో స్వతంత్రంగా స్వేచ్ఛతో జీవించాలని ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో పాల్గొని అసువులు బాసినటువంటి అమరులకి, అనేక మంది ఉద్యమంలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా ఈరోజు స్మరించుకుంటూ, ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత గత 4 సంవత్సరాలుగా హర్ ఘర్ తిరంగా ద్వారా ప్రతి ఇంటిపైన జాతీయ జెండాని ఆవిష్కరిస్తూ మన లోపల ఉన్నటువంటి దేశభక్తిని గొప్పగా చాటేటటువంటి విధంగా వారు చేస్తున్నటువంటి కృషి, ముఖ్యంగా మన భారతదేశాన్ని అఖండ భారతదేశంగా ఆర్థిక వ్యవస్థలో ప్రపంచంలోనే మొదటి స్థానంలో వారు నిలబెట్టుట కొరకు 1947లో స్వాతంత్రం వస్తే 2047 ఈ 100 సంవత్సరాలలో విశ్వగురువు స్థానంలో మన దేశాన్ని నిలబెట్టుట కొరకు వారు చేస్తున్నటువంటి కృషి ఎనలేనిది. కాబట్టి ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా మేము కోరుతా ఉన్నాము, నరేంద్ర మోడీ గారి ప్రయత్నంలో మనమంతా కూడా భాగస్వాములను కావాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజలందరినీ కూడా కోరుతూ, మరి ఏడాదిలో ఎన్ని పండగలున్నా కుల మత వర్గాలకు అతీతంగా జరుపుకునేటువంటి ఈ స్వాతంత్ర దినోత్సవం అందరికీ కూడా హృదయపూర్వకంగా శుభాకాంక్షల్ని ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.
ఈ కార్యక్రమంలో బీజేపీ సీనియర్ నాయకులు మెరుగు హనుమంత్ గౌడ్, బల్మూరి అమరేందర్ రావు, ఖ్యాతం వెంకటరమణ, మాజీ మండల అధ్యక్షులు కోడూరి రమేష్, గుండబోయిన భూమయ్య, నాయకులు మచ్చ విశ్వాస్, అందె రాజ్ కుమార్ చారి, జక్కన బాలు, జక్కుల నరహరి, అభిగౌడ్, మెరుగు శ్రీనివాస్, బియ్యాల మహేందర్, బండారి శ్యామ్ పటేల్, జక్కుల ప్రవీణ్, పెన్యం సత్యనారాయణ, హర్ష, నరేష్, నాగరాజు, భాస్కర్ పవన్, బుంగ మహేష్, పద్మ తదితరులు పాల్గొన్నారు.